నమస్తే, నేను మీ నగేష్. కొత్త సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు YS జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి రాబోతున్నారు. ఒకవైపు కార్యకర్తలను కలుసుకుంటూనే మరోవైపు ఈ 6 నెలల కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యలపై గలమెత్తడానికి ఒక కార్యాచరణ రూపొందించారు. జనవరి 3వ వారం నుంచి తాను ప్రజల్లో ఉంటానని జగన్ ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే పార్టీని కూడా బూత్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ వరకు పటిష్టపరచుకోవడం మీద కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించారు. గ్రామాల్లో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కాస్త జనంలో ప్రభావితం చూపగలిగిన ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులను, అలాగే పార్టీ మీద కొంచెం అలుక వహించి దూరంగా ఉండే వాళ్ళని కూడా మళ్ళీ దగ్గరకు చేర్చుకునే ఒక కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా రాయలసీమలో పార్టీని మరింత పటిష్టం చేసుకోవడం కోసం ప్రజాదరణ ఉన్న నాయకులను పార్టీలోకి తీసుకోవాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం చెందిన మాజీ మంత్రి sailajanathను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడానికి దాదాపు నిర్ణయం జరిగిపోయింది. ఆ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా సాంబశివారెడ్డి వ్యవహరిస్తున్నారు. ఆయన సతీమణి శ్రీమతి పద్మావతి 2019లో అక్కడి నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 24 ఎన్నికల్లో ఆమె అభ్యర్థి అయితే గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయని ఒక అంచనాతో YS జగన్మోహన్ రెడ్డి గారు సాంబశివారెడ్డి సూచించిన వీరాంజనేయులకు టికెట్ ఇచ్చారు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు శ్రావణి శ్రీ చేతిలో 8,788 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇంత పెద్ద గాలి వీచింది 2024 అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థుల్లో చాలామందికి 20,000, 30,000, 40,000, 50,000 మెజార్టీలు కూడా వచ్చాయి. ఇంతటి గాలి వీచిన సందర్భంలో కూడా సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి 8,788 ఓట్ల ఆధిక్యంతోనే గెలుపొందారు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకొంచెం బలంగా ఢీకొని ఉంటే గిన గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉండేటివని ఆ పార్టీ భావిస్తూ ఉంది. ఇందులో భాగంగానే అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు అనంత వెంకట్రామరెడ్డి సింగనమల నియోజకవర్గానికి సంబంధించి మాజీ మంత్రి sailajanathను పార్టీలో చేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపాదన చేశారు. ఇందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకే చేశారు. దీంతో sailajanathను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడం దాదాపు ఖాయమైందని మనకు తెలుస్తోంది. ఇందులో భాగంగానే sailajanath కొన్ని రోజుల క్రితం కర్నూలులో జరిగిన ఓ వివాహ వేడుకలో జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకోవడం, ఆత్మీయ ఆలింగనం చేసుకోవడం ఈ మొత్తం రాజకీయ వ్యవహారంలో భాగంగానే జరిగిందని చెప్పి తెలుస్తూ ఉంది.
సంక్రాంతి తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రాబోతున్నారు, కార్యకర్తలను కలవబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒక కార్యాచరణ తయారైంది. ఇందులో భాగంగానే sailajanathను సంక్రాంతి తరువాత పార్టీలో చేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించిన పార్టీ వ్యవహారాలు చూస్తున్న సాంబశివారెడ్డి కూడా sailajanathను చేర్చుకోవడానికి తమకేమీ అభ్యంతరం లేదని కూడా పార్టీ నాయకత్వానికి చెప్పారు. ఇదే సందర్భంలో sailajanathతో పాటు రాయలసీమకు చెందిన మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతారని ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది.